హాయ్ ఫ్రెండ్స్, శశాంగ్లోని ఇరవై రెండవ ఎపిసోడ్ వినటానికి అందరూ సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాను. సాంగ్యో కొంచెం సేపు పడుకోరా, ఫీవర్ తగ్గితే తర్వాత నేనే నీకు గుర్తు చేస్తాను, నైట్ నువ్వు వర్క్ చేసుకుందువు కానీ అని చెప్పాడు. శశి కొంచెం నీరసంగా, అబ్బా పడుకొని పడుకొని నాకు విసుగ్గా ఉంది అని అంటూ తనకిష్టం లేకున్నా సాంగ్యో బలవంతం మీద తను పడుకుంది. సాంగ్యో శశి తల మీద చెయ్యి పెట్టి, ఫీవర్ అయితే తగ్గింది, జస్ట్ మరో టూ అవర్స్ పడుకోరా సరిపోతుంది, ఆ తర్వాత నీ ఇష్టం, my sweet girl నేను చెప్పినట్లే వింటుంది అన్నాడు. శశి బుజ్జిమూతి చూసి నవ్వుకుంటూ లేచి కొంచెం సేపు వర్క్ చేసుకుని వాళ్ళ మదర్కి కాల్ చేసి శశి గురించి చెప్పాడు. సాంగ్యో మదర్ కూడా చాలా సంతోషపడింది. నేను శశిని తీసుకొని అక్కడికి వస్తానమ్మా అన్నాడు. కొన్ని రిపోర్ట్స్ని చెక్ చేస్తున్నాడు. వాటిలో ఉన్న మిస్టేక్స్ని చూసి ప్రిన్సీకి మెయిల్ చేశాడు. శశి నిద్రపోతూ ఉంది. మనసులో చాలా మిరాకిల్గా ఉంది తనకి. ఇది కలా నిజమా తెలియట్లేదు. నా రూమ్లో నా బెడ్ మీద శశి త్వరలోనే మేమిద్దరం కపుల్స్ అవబోతున్నాం అని అనుకుంటున్నాడు. అలా తాను కొంచెం సేపు వర్క్ చేసుకుంటుంటే శశి నిద్రలేచింది. సాంగ్యో శశిని చూస్తూ, ఇప్పుడు నీకు అంతా ఓకే కదా, భోజనం తీసుకురానా అని అడిగాడు. శశి, హా నాకు అంతా okay, I am fine now, నేనే కిందకి వస్తాను అని బెడ్ మీద నుండి లేచింది. వెళ్దాం పదా అని సాంగ్యో శశి చేతిని పట్టుకున్నాడు. శశి చేతిని విడిపించుకుంటూ, నాకిప్పుడు బాగానే ఉంది, నీరసం ఏమీ లేదు, నేను నడుస్తాను అని ఇద్దరూ కలిసి కిందకి వెళ్ళారు. ఈ ఓన్ కింద సోఫాలో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. సాంగ్యో, హాయ్ రా, వచ్చి ఎంతసేపు అయింది, భోజనం చేద్దాం రా అన్నాడు. ఈ ఓన్ వారి వైపు చూస్తూ, వన్ అవర్ అవుతుందిరా, కొన్ని రిపోర్ట్స్ చెక్ చేస్తున్నాను. మిస్ ఇండియా ఇప్పుడు నీకెలా ఉంది, ఫీవర్ తగ్గిందా, నీ వాయిస్ కొంచెం చేంజ్ అయినట్లుంది, జలుబు చేసినట్లుందా అని అడిగాడు. ఈ ఓన్ అంత ఫాస్ట్గా అన్ని ప్రశ్నలు, ఓరి భగవంతుడా వీటన్నిటికీ ఇప్పుడే ఆన్సర్ చేయాలా అంటూ ముగ్గురు కలిసి భోజనం దగ్గరికి వచ్చారు. అంకుల్ శశికి స్పెషల్గా ఫుడ్ తయారు చేసి ఇచ్చారు. ముగ్గురు తిన్నాక సోఫాలో కూర్చొని, సాంగ్యో శశి నువ్వు కూర్చో అని ల్యాప్టాప్ తెచ్చి ఇచ్చాడు. రిపోర్ట్ ఏదైనా ఉంటే నువ్వు చెప్తూ ఉండు, నేను ఫీడ్ చేస్తాను అన్నాడు. శశి పర్లేదు నేను చేసుకుంటాను అని చెప్పింది. సాంగ్యో చిరుకోపంతో ల్యాప్టాప్ తీసుకుని చెప్పమన్నా కదా అన్నాడు. అసలే తన వాయిస్ చాలా గంభీరంగా ఉంటుంది. దెబ్బకు శశి సరే అని ఒక బుక్కు తీసి తను వెళ్ళిన ఫీల్డ్ విజిట్ గురించి అంతా వివరించి చెప్పింది. ఈ ఓన్ అదంతా వింటూ, నీకు నాలెడ్జ్ చాలా బాగుంది, ఫార్మర్స్ మైండ్ని చాలా డీప్గా రీడ్ చేస్తున్నట్టున్నావే అని అన్నాడు తన వైపు చూస్తూ.
ఇప్పుడు ట్రైనింగ్ మంచిదే కదా చేస్తే, ఈవోన్ రేపు చెయ్యబోయే జాబులో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండేది. సో ఒకవేళ నేను ఎవరి ఏది చేయాలనుకున్నా అది కొంచెం డీప్గానే పర్ఫెక్ట్గా ఉండేలా చేస్తా, లేదంటే అసలు చెయ్యను అని చెప్పింది. వాళ్ళు అలా మాట్లాడుకుంటుంటే శశికి ఫోన్ వచ్చింది. శశి మొబైల్ చూస్తూ తాతయ్య ఫోన్ చేస్తున్నారు అని లిఫ్ట్ చేసింది. హాయ్ తాతయ్య, ఎలా ఉన్నారు? మీరు ఫోన్ చేశారేంటి అని ఎంతో వినయంగా అడిగింది. తాతయ్య కొంచెం గుర్రుగా చూస్తూ బాగున్నాము అని కొంచెం గంభీరంగా అన్నాడు. శశికి అర్థమైంది వాళ్ళ డాడీ సాంగ్య గురించి తాతయ్యకి చెప్పి ఉంటారని. తాతయ్య, నాన్నతో మాట్లాడారా అని కొంచెం భయం నిండిన కళ్ళతో అడిగింది. తాతయ్య వాయిస్ని కొంచెం పెంచుతూ, అందుకే కదా నేను నీకు ఫోన్ చేయాల్సి వచ్చింది అన్నాడు కొంచెం కోపంగా. హా చెప్పండి తాతయ్య అని చెప్పింది శశి. నేను కాదు చెప్పాల్సింది, నువ్వే చెప్పాలి. ఇప్పటి వరకు నువ్వేం చేస్తానన్నా అన్నిటికీ ఒప్పుకున్నాం, కానీ ఇప్పుడు నువ్వు అడిగేది మన కుటుంబానికి ఎంత పెద్ద విషయం అర్థమవుతుందా నీకు అన్నాడు. శశిని చూస్తూ సాంగ్యో కామ్గా వింటున్నాడు. తాతయ్య, ఒకసారి మీరు సాంగ్యతో మాట్లాడితే ఇలా అనరు అని చెప్పింది శశి. తాతయ్య ఇంకా చిరాగ్గా, ఆ పేరు పలకటమే నాకు రాదు, అసలు పేరేంటి? మన ఇంటి ఆచారాలన్నీ నీకు తెలుసు కదా. ఆల్రెడీ మీ నాన్న మీ అమ్మని చేసుకుని మన ఊర్లో సగం పరువు తీసేశాడు. ఇప్పుడు నువ్వు ఏకంగా ఇండియాలో ఎవరూ లేనట్లు వేరే కొరియా దేశం అబ్బాయిని ఇష్టపడుతున్నావు. తనని పెళ్లి చేసుకుని పూర్తిగా నా పరువును తీసేస్తావా అని అన్నాడు. శశి తలదించుకొని, అలా అనకండి తాతయ్య, మీకు వద్దు అంటే నేను పెళ్లి చేసుకోను, మీకు నచ్చితేనే చేసుకుంటాను. కానీ ఒక్కసారి నా మాట వినండి. మీరు అతనితో మాట్లాడాలి అంటే మాట్లాడండి, తనని గమనించండి, తను మీకు నచ్చితేనే నేను పెళ్లి చేసుకుంటాను, లేదు అంటే లేదు అంది. తాతయ్య కొంచెం వాయిస్ తగ్గించి, నువ్వు అసలు నాన్ వెజ్ తినవు, ఆ స్మెల్ వస్తేనే వారం రోజులు అన్నం ముట్టుకోవు, అలాంటిది వాళ్ళు నాన్ వెజ్ లేనిదే ఉండలేరు, డ్రింక్ చేయందే వాళ్ళకి రోజు నడవదు, అలాంటి అబ్బాయితో నువ్వు ఎలా ఉంటావు? మన అలవాట్లు వేరు, వాళ్ళ అలవాట్లు వేరు అని చెప్పాడు. శశి కొంచెం ధైర్యం తెచ్చుకొని, తాతయ్య ఇప్పటి రోజుల్లో కూడా అలవాట్లు కోసం మనల్ని మనుషుల్ని దూరం చేసుకోవటం అవసరమా అంటూ, ఆల్రెడీ అమ్మని నాన్నని మీరు చాలా దూరం పెట్టారు, కానీ ఎంత బాధపడుతున్నారు కదా. మా తోటి అమ్మ నాన్న సంతోషంగానే ఉన్నారు, కానీ మీకు దూరం అయ్యామని బాధ. అమ్మమ్మ నాన్నకి ఇంకా పోలేదు, ఒకసారి ఆలోచించండి తాతయ్య అని చెప్పింది. నాయనమ్మ తాతయ్య నుండి ఫోన్ లాక్కొని, శశి తాతయ్యని నేను ఒప్పిస్తాను కానీ ఒక మాట ఇవ్వాలి అంది. ఆ అబ్బాయి నీ పక్కనే ఉన్నాడా? మన భాష వాళ్ళకి అర్థం కాదు కదా అని, మరి నేనేం మాట్లాడతాను తనతోటి అని చెప్పింది. శశి సాంగ్యం చూపిస్తూ చెప్పండి నాయనమ్మ అంది. సాంగ్యో తల వంచి నమస్కారం చేసి, అమ్మా నాకు మీరు మాట్లాడే మాటలు అర్థమవుతాయి, మీ గ్రాండ్ డాటర్ని చేసుకోవటానికి మీరు వద్దని మాత్రం చెప్పకండి. ఎందుకనో నేను ఇంతవరకు ఏ అమ్మాయిని ఇష్టపడలేదు. మీ శశిని చూశాక నాకు కూడా ఒక ఫ్యామిలీ కావాలి అనిపించింది అని వినయంగా చెప్పాడు. ఆ మాటలకు పక్కనే ఉన్న తాతయ్య గారు కొంచెం కోపంగా ఉండే కాస్త ఆ కోపం ఎగిరిపోయింది. ఫోన్ తీసుకొని నువ్వేం చదువుతున్నావు అని అడిగాడు. నేను ఎంటెక్ చేశాను, ఒక పాప్ సింగర్ని, ఇప్పుడు ఒక కంపెనీకి కూడా పనిచేస్తున్నాను. మీ అమ్మాయిని చాలా బాగా చూసుకుంటాను, మీరు అనుకున్నట్లు తన ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటాను. ఇది ఓన్లీ పెళ్ళి, నేను చెప్పే మాటలు కాదు, నేను ఒకసారి మాట ఇస్తే తప్పను అన్నాడు. తాతయ్య కొంచెం సీరియస్గా మొహం పెట్టి, పెళ్ళికి ముందు అందరూ ఇలాగే చెప్తారు, పెళ్ళయ్యాకే కదా అన్నిటినీ మర్చిపోయేది అని అడిగాడు. అలాగే అండి, పెళ్ళికి ముందు చెప్పిన మాటలు తర్వాత మర్చిపోవాలి అనుకుంటే అది ఓన్లీ దేశం ఉన్న మనుషుల్ని బట్టి, కారు వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. మీరు వేరు వేరు అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసినా అబ్బాయి అలాగే చేయడు అని గ్యారంటీ లేదు కదా తాతగారు. నాకు మీ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకునే అవకాశం ఇస్తారని అనుకుంటున్నాను అన్నాడు. తాతయ్య గొంతులో వెలగపండు పడ్డట్లయింది. అయితే శశి వివాహం మా ఆచారాల ప్రకారం జరగాలి, దానికి మీ అమ్మా నాన్న ఒప్పుకుంటారా అని అడిగాడు. తాతగారు, నేను మా అమ్మతో ఉంటాను, మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇంట్లోనే చిన్నప్పటి నుండి పెరిగాను. అంకుల్ ఆంటీకి నేను ఏమి చెప్పినా వాళ్ళు ఓకే అంటారు. అమ్మకి నేను ఆల్రెడీ మార్నింగ్ చెప్పాను, తను నాకు ఏది మంచిదైతే అది చేయటానికి ఒప్పుకుంది అన్నాడు. తాతయ్య, మరైతే నెక్స్ట్ మంత్లోనే మీ మ్యారేజ్కి నేను డేట్ చూస్తాను, మీరు ఇండియా రావాలి, దానికి ఓకేనా అన్నాడు. శశి ఒక్కసారిగా కంగారు పడుతూ, ఓరి భగవంతుడా, నెక్స్ట్ మంత్లోనా? అంత త్వరగా మ్యారేజ్ ఎందుకు? నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు తాతయ్య అని దీర్ఘం తీస్తూ బాధగా చెప్పింది. తాతయ్య, శశి ఇంక నువ్వేమి మాట్లాడకు, నీ మ్యారేజ్ మా ఇష్ట ప్రకారం జరగాలి అనుకుంటే నువ్వు మేం చెప్పినట్లు వినాలి, లేదు అంటే నీ ఇష్టం అన్నాడు. శశి ఏదో భయపడుతూ పిడికిన కళ్ళతో నిండిన కళ్ళతో దిగులుగా ఆలోచిస్తూ ఉంది. బయట ఒక్కసారిగా లైటింగ్స్ మొదలయ్యాయి. ఆకాశము వీరి పెళ్లి మాటకు సంబరపడి ఇప్పుడే అలంకరించినట్లుగా ఆరెంజ్ కలర్లో ముద్దబంతి తోటలా మురిసిపోతుంది. మెరుపులు స్పార్కిల్స్లా మిలమిలా మెరుస్తున్నాయి. సాంగ్యో చేతిని పట్టుకొని కళ్ళతోటి ధైర్యం చెప్తూ నేనున్నా కదా అన్నట్లు సైగ చేశాడు. శశి మౌనంగా ఉంది. హాయ్ గైస్, ఇరవై రెండవ ఎపిసోడు ఇంతటితో అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తారని నమ్ముతున్నాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.